అల్ల సార్ అమ్మ ఎంప పిస్తున్నా అందర్ అందర్ క చెప్పండి సర్టిఫికెట్ డిస్ట్రిబ్యూషన్ కి రెడీ ఫిక్స్ ఇపురానేలా తప్పం క వెయిటెడ్ ఉంది చందునా ముందు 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 అల్ల లో వంగా వంగలా వంగ ట్రైనింగ్ లేదు లేదు కొరకల

ఎంత ఎత్తున మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు పర్మిషన్ పిల్లలు జరుగుతున్నాయంటే అదంతా కూడా వాళ్ళు వాళ్ళు అదే మాదిరిగా మా మాజీ తప్ప ఊర్లో అన్ని రకాలు కూడా అందంగా ఏ ప్రాబ్లం లేకుండా చేసినా ఆ కానీ బిర్లా కానీ హెచ్లకు రోడ్ కానీ ఊళ్ళ రోడ్డు కానీ స్కూల్ కానీ అసలు ఇంత రూపాయి పని లేకుండా చేసినట్టు మనం చేసిన పని అయితే ఎదురుకొని అన్నా ఆ పని లాల్కడి మలకు చాలా బాగా ఇష్టం చాలా చాలా అదే మాదిరిగా మా అక్క ఎస్పీటీసీ అక్క ఆమె కూడా మంచిగా అన్ని రంగాలు కూడా సహకారం చేసి మంచిగా అభివృద్ధి చేసి అదే మాదిరిగా మా సోదరి మని అనిత ఎడ్పీటీసీ మా సోదరి మనీ ఎల్లుబాయి అమ్మ ఎడ్పీటీ గారు మిగతా మాజీ సర్పంచులు ఉప సర్పంచులు మా ప్రెసిడెంట్లు పేరు పేరు చాలా సంతోషం ఆడపిల్లలు ఇప్పటికీ ఎప్పటికీ ఇంటికి పరిమితం కావచ్చు మీరందరూ కూడా పెళ్లి అని మీరు కష్టపడుతున్నారు కానీ డబ్బులు రాని కష్టపడుతున్నారు మంచిగా పొత్తున్నే లేచి వంటలు చేస్తున్నారు ఇల్లు పూడ్చుకుంటున్నారు ఆర్టిల్ సాప్ చేస్తున్నారు స్థాపించారు బట్టలు మీ భర్తలకు పిల్లలకు స్కూల్కు అన్నిటి కూడా టిఫిన్లు కట్టిస్తున్నారు ఎన్నో బాధలు పడుతున్నారు కానీ మీరు ఎక్కువ లెవెల్ కష్టపడితే బాగా సక్సెస్ అవుతారు ఇటువంటి స్కిల్స్ కానీ ఇటువంటి కుటుంబీసులు కానీ ఇవన్నీ కూడా మీ భర్తల ఆదాయం మీద మీరు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ మీద వాళ్ళ డబ్బులతోటి కాకుండా మీ కాలం మీద మీరు నిలబడి మీ సంపదలతోటి కొద్దిగా మీరు విషయాలతోటి వెయ్యి పదివేలు పన్నెండు వేలు సంపాదించాలనుకో మీకు ఒక ఇది వస్తుంది ఆశ అవుతుంది ఒక రెస్పాన్సిబిలిటీ వస్తుంది అరే మా మేము కష్టపడుతున్నాము మా డబ్బులతో మా కష్టంతో మా కాలం మీద మేము నిలబడుతున్నాము మా భర్త ఆదాయం మీద కూడా మేము నిలబడకున్నా మాతో నేను నడుస్తుందా చెప్పి ఒక విషయం వస్తుంది ఇప్పుడు పదేళ్ల కింద నామా అప్పుడు నీలానే కూర్చొని కానీ ఇలా పెద్ద లీడర్ అయిపోయింది నేలకు ఇప్పే నేను నిన్న నాలుగు లక్షలు అని చెప్పిన రెండు లక్షలు అయితే గ్యారంటీ చంపాయి పట్టాల వ్యాపారం చేస్తాను మీరు కూడా హుషారు లేరు కాదు మీరు కూడా హుసారు లేరు కానీ మిమ్మల్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు లేదు బయటికి రండి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చిన వాళ్ళు కావాలి ఇప్పుడు మీకు ఆశ కానీ ఉషా కానీ సుచిత్ర కానీ తా ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఒక మిషన్ ఇస్తున్నారు అంటే అది మామూలు విషయం కాదు మీకు చిన్న అయినా కానీ ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది డైరెక్ట్ మేము కూడా కష్టపడగలుగుతాం కూడా నెలకు ఐదు వేలు పదివేలు సంపాదించగలుగుతున్నాం అని ధైర్యం వస్తుంది ఆ ధైర్యం వచ్చినాక మీరు ఇప్పుడు ఆ ధైర్యంతో ఇప్పుడు రెండు మూడు లక్షలు చంపాలి మీరు కూడా అట్లా రావాలి ఎలా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు చైనాలో ప్రపంచానికి అప్పించేట ట్రై మామూలు మరొకటే గరి చేసే ఉండేది చైనాలో ఇంత గొప్ప దేశం అది కదా చైనా అక్కడ ప్రతి ఆడబిడ్డ పని చేస్తారు ప్రతి ఒక్కరు పని చేస్తారు ఇంకా మీరంతా కూడా హౌస్ వైఫ్లే అంటారు ఇంకనే పని చేస్తారు వంట పని చేస్తారు రూపాయలు రూపాయలు ఇవే పని చేస్తారు మీరు పైసలు వచ్చే పనులు చేయాలి మీరు ఇంత కరెక్ట్ పని చేస్తే మామూలుగా సంపాదించాలి మీకు మామూలు తెలివితేట లేవు మీరు అవి వంటకే పరిమితం కావద్దు సంది రేపటి నుంచి మీరు గుడ్ మిషన్ తీసుకోవాలి ఇంకో పని చేయాలి రెండు మూడు ఏదైనా చీరల వ్యాపారం చేయండి ఏదైనా మీకు తోసింది జరం నలుగురు లాంటి ఒక వ్యాపారం పెట్టుకోవాలి నలుగురు లాంటి ఏదైనా ఏదైనా కేంద్రం పెట్టుకోవాలి ఏం చేయాలి రేపు ఒక బ్లౌజ్ కుడితే కూడా మూడు వేలు రెండు వేలు మూడు వేలు ఆ బ్లౌజ్ కూడా అంతే ఫ్యాషన్ ఎక్కువ ఫ్యాషన్ డిజైన్ కానీ అవన్నీ కూడా రకరకాలు చేసుకోవచ్చు బ్యూట్యూబ్లు కానీ ఇవన్నీ కూడా ఏ బేరం చేస్తే సక్సెస్ నష్టం లేని బేరాలు మీరు జరగ ముందుకు వచ్చి బయటకు వచ్చి చేస్తే మీ అంతా హుషారు ఎవరు లేరు మీ అంతా పట్టుదలతో చేసేటోళ్ళు ఎవరు కూడా లేరు దయచేసి ఇప్పటి సందేనా నా మాట మీద నమ్మి నేను కూడా పాలన నమ్మేటప్పుడు చిన్నప్పుడు నాకు పదిహేను పాలమ్మిన పూల మీద వెళ్ళి అమ్మిన పెళ్ళప్పుడు నేను ఎట్టుకున్న కుట్టే బయట చిట్టింగ్ చేసినా ఓల్వేలు నడిపించినా ఇక రకరకాల వేరే చేస్తా ఉంటే హుషారైనా ఇంక పోతే కొట్టుకునే కొట్టుకుంటే మీరు కూడా బయటికి రావాలి ఈ రోజు మీరు కూడా రకరకాల పనులు వ్యాపారాలు చెయ్యాలి బ్యూటీ కానీ టైలరింగ్ కానీ ఏదో ఒకటి కొద్దిగా నష్టం కూడా వస్తుంది ఇబ్బందులు కూడా వస్తాయి భరించుకోవాలి మళ్ళీ ముందుకు పోవాలి అప్పుడే మనసు సక్సెస్ అవుతుంది కాబట్టి ఊకే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ముందు పోవాలి మన గవర్నమెంట్ కూడా సపోర్ట్ ఫుల్ చేస్తుంది కాబట్టి మీరు కూడా చాలా గొప్పలు కావాలి ధనవంతులు కావాలి వ్యాపారస్తులు కావాలని మీ అందరినీ కోరుకుంటున్న భగవంతుని అందరూ కూడా నమస్కారం